బాగున్నానా లేదా? ఈరోజు మొబైల్ రొటేట్ చేసి చూడండి.
Hi guys, welcome back to Somu ninety seven. ఈరోజు నూకలమ్మ తల్లి Temple కి అయితే వెళ్తున్నాము. ఈ Temple Anakapalli లో అయితే ఉంది. అండ్ ఈరోజు గణేష్ గారి బర్త్డే కూడా, అందుకే మేము ఇద్దరం Temple కి అయితే స్టార్ట్ అయిపోయాము.
Temple లోకి అయితే వెళ్ళిపోతున్నాం మేము. ఆ బండి అయితే ఇక్కడ పార్క్ చేసాం అనమాట. నా బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, అక్కడ ఉంది Temple. మేమైతే ఇప్పుడు అక్కడికి వెళ్ళబోతున్నాం.
Temple కన్స్ట్రక్షన్ అవుతుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది.
ప్రస్తుతం మేమైతే లైన్లోకి వచ్చాము.
సండే కావడంతో భక్తుల రద్దీ హెవీగా ఉంది. మాకు దర్శనం అయితే ఫార్టీ మినిట్స్లో అయిపోయింది, త్వరగానే అయిపోయింది, మరీ హెవీగా లేదు కానీ పర్లేదు. ఇక మేము ఆలయంలోకి వెళ్ళిపోయాము. మనం కోరుకున్న మొక్కులు తీరిన తర్వాత అమ్మవారికి పండగ అయితే చేస్తూ ఉంటారు. చిన్నప్పుడు మేము కూడా చాలా చేసేవాళ్ళం. అమ్మవారు చూశారు కదా, చాలా నిండుగా ఉన్నారు. ఇక్కడ మన ప్రసాదాలు కొనుక్కోవాలి.
దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది మాకు. ప్రస్తుతం బయటకు అయితే వచ్చేసాము. ఇంకా ప్రసాదం తీసుకొని మేమైతే వెళ్ళిపోవడమే. మా వాడి బర్త్డే అనమాట, అందరూ విష్ చేయండి హ్యాపీ బర్త్డే అని.
ఇక మేము చుట్టూ ఒక రౌండ్ వేసుకొని ఇంటికైతే స్టార్ట్ అయిపోయాం. సరే మరి బాయ్.